Kalki two eight nine eight A D ఉత్తర అమెరికాలో తన రికార్డు నిలబెట్టుకుంది. మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల ప్రీమియర్ వసూళ్లతో భారతీయ సినిమాల్లో నంబర్ వన్ గా నిలిచింది. ఆర్ఆర్ఆర్ ను దాటిన ఈ చిత్రం టాప్ లో కొనసాగుతోంది. చివరికి ఓజీ కూడా అధిగమించలేకపోయింది. అంతలా ఈ సైన్స్ ఫిక్షన్ డ్రామా బాక్సాఫీస్ ను షేక్ చేసింది. పూర్తి వివరాలు చూద్దాం.
నాగాశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన కల్కి twenty eight ninety eight A D ఉత్తర అమెరికాలో మూడు పాయింట్ తొమ్మిది మిలియన్ డాలర్ల ప్రీమియర్ వసూళ్లతో టాప్ రికార్డు నెలకొల్పింది. అమితాబ్ బచ్చన్, ప్రభాస్, దీపికా పదుకొనే నటన ఈ సైన్స్ ఫిక్షన్ చిత్రానికి బలం. ఆర్ఆర్ఆర్ ని దాటిన ఈ సినిమా బాక్సాఫీస్లో ఇంకా టాప్ లో కొనసాగుతోంది. దేవరా, పుష్ప టూ కూడా ఈ రికార్డును బద్దలు కొట్టలేకపోయాయి. ఓజీ కూడా ఆమడ దూరంలో ఉంది. మరి కల్కి రికార్డును ఏ సినిమా బద్దలు కొడుతోందో చూడాలి.
కాంతారా చాప్టర్ వన్ భారీ అంచనాలతో సిద్ధమవుతోంది. ముప్పై దేశాల్లో విడుదలకు రెడీ అవుతున్న ఈ చిత్రం నైజాంలో మైత్రి సంస్థతో రాబోతుంది. ఇంటర్వెల్లో రాజాసాబ్ ట్రైలర్ తో డబుల్ ధమాకా ఇవ్వనుంది. పూర్తి వివరాలు చూద్దాం.
రిషబ్ శెట్టి దర్శకత్వంలో ఆయనే హీరోగా హోంబలే ఫిల్మ్స్ నిర్మాణంలో రూపొందుతున్న కాంతారా చాప్టర్ వన్ ప్రపంచవ్యాప్తంగా ముప్పై దేశాల్లో రిలీజ్కు సిద్ధమవుతోంది. నైజాంలో మైత్రి మూవీ మేకర్స్ పంపిణీ చేస్తున్నట్టు ప్రకటించింది. మొదటి భాగం సృష్టించిన సంచలనం తర్వాత ఈ ప్రీక్వెల్ అంచనాలను మించనుంది. ఇక ఇంటర్వెల్లో ప్రభాస్ రాజాసాబ్ ట్రైలర్ విడుదల కానుంది. అజనీష్ లోక్నాథ్ సంగీతం ఈ చిత్రానికి బలంగా నిలవనుంది.
మహావతార్ నరసింహ విజయం తర్వాత వాయుపుత్ర తెలుగు సినిమాకు త్రీ డి యానిమేషన్ గా రాబోతుంది. నాగవంశీ నిర్మాణంలో చందు మొండేటి దర్శకత్వంలో ఈ చిత్రం సిద్ధమవుతోంది. తెలుగు సినిమాకు కొత్త ఒరవడి తెచ్చే ఈ చిత్రం ఆకర్షణీయంగా ఉంటుంది. పూర్తి వివరాలు చూద్దాం.
వాయుపుత్ర సినిమా తెలుగు సినిమా రంగంలో త్రీడీ యానిమేషన్ జానర్లో కొత్త ఒరవడిని సృష్టించనుంది. నాగవంశీ నిర్మాణంలో చందు మొండేటి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ చిత్రం అభిమానుల్లో ఆసక్తి రేపుతోంది. మహావతార్ నరసింహ విజయం తర్వాత ఈ సినిమా టెక్నికల్ ఎక్సలెన్స్ తో ఆకట్టుకోనుంది. ఈ చిత్రం యువతను ఆకర్షించే కథ, అద్భుత విజువల్స్ తో సిద్ధమవుతోంది.
ఓ బ్రహ్మదేవా, నాకు వరం ఇవ్వండి. ఈ సృష్టిలో మీచే సృష్టించబడిన.